Hi hello friends, welcome to my channel. ఏం లేదండి, ఈరోజు వీడియోలో అయితే మనము నార్మల్ బ్లౌజ్కి ప్రిన్సెస్ కట్ ఎట్లా పెట్టాలి అంటే బోట్ నెక్ లేకుండా నార్మల్ బ్లౌజ్కి షేప్ పట్టి లేకుండా ప్రిన్సెస్ కట్ ఎట్లా పెట్టాలనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. చూడండి, స్టెప్ బై స్టెప్ చూపిస్తాను ఈజీగా అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా మనకి ఈజీగా అర్థమయ్యేటట్టుగానే చూపిస్తాను, ఏం కన్ఫ్యూజన్ ఏం లేదండి. చూడండి ఒకసారి అయితే మీరే చెప్తారు అక్క ఇంత ఈజీగా ఉంటుందా అనేసి. నేనైతే ఫస్ట్ అయితే హ్యాండ్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ మనకి ఫస్ట్ అయితే నేను హ్యాండ్ అయితే ఫోల్డింగ్ వేస్తున్నాను. ఎట్లా అంటే నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను మీకు, హ్యాండ్ కట్ చేసేటప్పుడు నేను మొత్తానికి ఫోల్డింగ్ వేయనండి, కొంచెం వదులుతా అనమాట. అంటే ఒకవైపు మాత్రమే అతుకులు పడేటట్టు ఉండేటట్టు చూసుకుంటా అనమాట. ఇది బాగుంటుంది, ఎవరైనా కావాలంటే ట్రై చేయండి ఒకసారి, మనకి ఈజీగా కూడా ఉంటుంది అనమాట. మనమైతే ఫస్ట్ క్రాసెస్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ ఇంచు కుట్లల్లోకి అనేది మార్జిన్ అయితే చేసుకోవాలన్నమాట, అంటే కింద వైపు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకి 6 ఇంచులు అనమాట. నెక్స్ట్ హ్యాండ్ లెంత్ వచ్చేసి 6 ఇంచులు. 6 ఇంచులు అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను చూడండి. 6 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని తర్వాత ఒక హాఫ్ ఇంచు పైన మార్క్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటారా పైన కుట్లలోకి ఇట్లా ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసేసుకోండి. స్ట్రైట్ లైన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి చంక డౌన్ ఎంత కావాలి అంటే మనం ఇక్కడ నుంచి కొలిసినప్పుడు మనకి ఇక్కడ నాకైతే 6.5 వచ్చింది. అంటే 3 ఇంచులు మనం చంక డౌన్ తీసుకోవాలన్నమాట. 6.5 ఇంచులు మనకు వచ్చింది. నేను దాంట్లో చంక డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను అనమాట. తర్వాత అక్కడ నుంచి మధ్యలో కూడా ఒక చంక డౌన్ దగ్గర ఒక మార్క్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ హ్యాండ్ లూజ్ అనమాట. హ్యాండ్ లూజ్ వచ్చి 11 ఉంది, అంటే ఇది డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి మనకు 5.5 ఇంచులు. నెక్స్ట్ వచ్చేసి చంక లూజ్ వచ్చేసి 16 ఉంది. ఇక్కడ మనకి డబల్ ఫోల్డింగ్ ఉంది కాబట్టి 8 ఇంచులు. చూడండి, ఆ కార్నర్ నుంచి అట మన చంక డౌన్ తీసింటాం కదా, అక్కడికే టేప్ పెట్టేసుకుని మార్క్ అనేది చేసేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు మనకి మనము షేప్ అనేది రావాలి కదా, మనకి హ్యాండ్ షేప్ అనేది ఒక హ్యాండ్ కంటే ఒక షేప్ ఉంటుంది, ఇట్లా ఉండాలి హ్యాండ్ అనేది. ఆ షేప్ కోసం అనేసి 2 ఇంచెస్ దగ్గర ఒక మార్కు, 1 ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టేసుకుని 2 ఇంచెస్ దగ్గర నుంచి చంకకు ఒక మార్జిన్ అయితే చేసేసుకోండి. తర్వాత చూడండి, ఇటు షేప్ గీసుకున్న తర్వాత మనకి ఎంత ఖర్చు కావాలో అంత పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ స్ట్రైట్గా గీయకుండా 1 ఇంచ్ వరకు స్ట్రైట్ గీసి కొంచెం పావించి కిందికి జరగండి. మళ్ళీ చంక దగ్గర పావించి ఒక్క పావించి కిందికి జరగండి. చూడండి, ఎక్కడ కూడా ముడతలు రాకుండా నీట్గా వస్తుందండి. ఇలా అయితే కట్ చేసుకుని చాలా నీట్గా వస్తుంది. అయితే ఒకటికి 2 సార్లు వీడియో అయితే కంపల్సరీ చూస్తానే మీకు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు నేను ఎట్లయితే మార్క్ వేసినానో సేమ్ దాన్ని వెంబడి నేనైతే కట్ చేసేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా అయితే మనం కట్ చేసేసుకోవాలి.
సెంటర్ పాయింట్ అయితే ఇచ్చుకోండి. తర్వాత చంక ఎక్కడికైతే ఉంటుందో అక్కడి వరకు కూడా ఒక మార్క్ అయితే చేసేసుకోండి, బాగుంటుంది. అంటే మీరు బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మళ్ళీ ఇప్పుడు మనం బోట్ని ఏమంటారు, ప్రిన్స్ కట్, ఫ్రంట్ వైపు ప్రిన్స్ కట్ కాబట్టి క్రాస్ కటింగ్ అయితే ఏం రాదండి, నార్మల్ కటింగే వస్తుంది మనకి. అందుకనేసి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని చూసుకోవాలి. ఇక్కడ వీపు లెంత్ వచ్చేసి 14.5 ఇంచు ఉంది. అంటే నేను ఎంత పెట్టాను, మొత్తం 15.5 ఇంచు పెట్టాను అనమాట లెంత్ వచ్చేసి. అంటే అటువైపు కింద ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు కుట్లల్లోకి పోను, మనకి మొత్తము 15.5 ఇంచులు అనమాట. అంటే 1 ఇంచు తీసేసినా మనకి 14.5 ఇంచు ఉంటుంది అనమాట. చూడండి మార్జిన్ వేసి ఆ నుంచి 14 దగ్గర ఒకటేసి పైన మిగతాదంతా ఖర్చుకు అనమాట. డబల్ ఫోల్డింగ్ వేసాను కదండి నేను, దాన్ని అయితే ఇక్కడ ఓపెన్ అయితే చేసేస్తున్నాను అనమాట. పైన ఓపెన్ ఉంది కాబట్టి ఓపెన్ ఇక్కడ మార్కింగ్ చేయడానికి రాలేదనేసి నేను ఇక్కడ రాలేదు, ట్రై చేసినా ఇక్కడ మార్క్ వేద్దామని, కానీ రాలేదనేసి ఓపెన్ అయితే చేసేస్తున్నాను అనమాట. అంటే మనకు కొంచెం క్లారిటీగా ఉంటుంది అనమాట అక్కడ ఓపెన్ చేసినామంటే, అందుకనేసి ఓపెన్ చేసిన అనమాట. ఇక్కడ ఏం లేదండి, నార్మల్ బ్లౌజ్కి మనం ఎలాగైతే మార్క్ మెజర్మెంట్స్ తీసుకుంటామో షోల్డర్ మెజర్మెంట్స్ అలాగే తీసుకోవాలన్నమాట. 5.5 ఆల్మోస్ట్ చెప్పినాను కదండి నేను, 30 దాటిందంటే 5.5, నేను 36 వరకు కూడా, 36 38 సైజు వరకు కూడా నేనేం పెడతాను, 5.5 ఇంచే పెడతాను అనమాట. చంక డౌన్ కూడా 5.5నే పెడతాను. చూడండి ఈ మనం వేసిన మార్కులన్నింటిని కూడా ఇట్లా మార్క్ చేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్ ఎట్లా మనమైతే మార్క్స్ చేసి సేమ్ అలాగనే వేసుకోండి. ఏమంటే ఇక్కడ నేను ఫ్రంట్ బ్యాక్ ఒకటేసారి పెట్టి ఫోల్డింగ్ చేసేసి కట్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ వీళ్ళకు వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చి 36 ఇంచెస్, 34 ఇంచెస్, 34 ఇంచెస్ అంటే 34 ఇంచులు అనమాట. అంటే 34లో సగం 17, 17లో సగం ఇది 4 ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి 8.5 ఇట్లా గుర్తుపెట్టేసుకోండి. తర్వాత పైన అయితే ఎంతైతే తీసుకున్నామో నేను నడుము కూడా సేమ్ అయితే అంతే తీసుకుంటానండి. చూడండి ఇక్కడ కూడా నేను సేమ్ 8.5నే తీసుకున్నాను. ఆ రెండు లైన్స్ని కలుపుకుంటే ఒక లైన్ అయితే వేసుకోండి. ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చు కూడా మనం మార్క్ అయితే చేసేసుకుందాము. ఇక్కడ ఎక్స్ట్రా ఎందుకు పెడుతున్నానంటే నేను మళ్ళీ చెప్తాను మీకు ఆ ఎక్స్ట్రా ఎందుకు పెడుతున్నాను అనేది. ఇప్పుడు వచ్చేసి చంక గీసుకోండి, చంక అయితే గీసుకోండి. చంక చూడండి ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ ఉండాలన్నమాట చంక. చూడండి ఇట్లా మనము ఆ కార్నర్ ఉంది కదా అక్కడ నుంచి పెట్టి చూసినప్పుడు మనకు 1.5 ఇంచు కంపల్సరీగా ఉండాలి అట్లా అనమాట. అట్లా వేసుకోండి. అట్లా వేసుకుంటేనే మనకి ఇక్కడ పట్టినట్టు లాకుండా నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఎలా అయితే మార్క్ చేసింటామో సేమ్ అలాగే కట్ చేసేసుకోండి. అలాగే కట్ చేసుకున్నారంటే నీట్గా ఉంటుంది. ఇక్కడ ఎట్లా అంటే నేను front part front part, back part back part cut చేస్తున్నాను కాబట్టి చూస్తున్నాను అనమాట. ఏది 2 4 కట్ చేయకుండా రెండు భాగాలు అంటే ఫ్రంట్ బ్యాక్ విడివిడిగా కట్ చేద్దామని అనమాట. ఆ ఎక్స్ట్రా పెట్టి ఇప్పుడైతే నేను తీసింది బ్యాక్ పార్ట్ అనమాట. అంటే కరెక్ట్గా పెట్టేసి కట్ చేసినాను. ఇప్పుడు తీయబోయేది ఫ్రంట్ పార్ట్ కాబట్టి కొంచెం ఎక్స్ట్రా కూడా గీసాను కదా, అది ఎందుకనేది నేను మీకు మళ్ళీ చెప్తాను చూడండి వీడియోలో. ఇక్కడ లైన్ కొంచెం కనపడకుండా ఉంటే నేను లైన్ అయితే చేస్తున్నాను. అటు వరకు కట్ చేసుకుని నీట్గా అయితే కట్ చేసేసుకోవాలన్నమాట ఎక్స్ట్రా. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ ఫ్రంట్ అయితే రాసుకోండి, మళ్ళీ మర్చిపోతారు మీరు. ఇలా నేనైతే ఖచ్చితంగా రాసుకుంటాను, ఒక్కొక్కసారి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అని కట్ చేసేసి ఉంటాను. అలా లేకుండా మనం ఒక నెంబర్ అయితే రాసుకున్నాం అనుకోండి, ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అని కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది అనమాట. ఇది బ్యాక్ పార్ట్. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కట్ చేస్తానండి. ఇక్కడ వీళ్ళకి బ్యాక్ వచ్చేసి నెక్ లెంత్ వచ్చేసి 10.5 పెట్టమన్నారు, 10.5 ఇంచు పెట్టారు, 10.5 పెట్టమన్నారు. అందుకని నేను 10.5 పెడుతున్నాను. ఇలాగా పెట్టేసి ఒక పావించు పైకైతే లైన్ చేసేసుకోండి. ఇప్పుడు నెక్ విడితే ఎంత పెట్టాలి, నెక్ విడితే ఎంత పెట్టాలి అనేది చూడండి, 3 ఇంచులు సరిపోతుందండి. ఈ అమ్మాయి మరీ అంత లాభం లేదు కాబట్టి 3 ఇంచులు అయితే పెట్టేశాను కింద. పైన చూడండి 2.2 ఇంచెస్. నేను ఆల్మోస్ట్ 99% ఎవరికైనా సరే 2.2 ఇంచెసే పెడతాను. అలా పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే నెక్ జారకుండా అయితే ఖచ్చితంగా ఉంటుందండి. చూడండి మనం వేసుకున్న లైన్స్ అన్నిటి కూడా ఒక షేప్ అనేది ఇచ్చుకోవాలి. ఇట్లా డబ్బా షేప్ లాగా వస్తుంది. దాంట్లో మనకి ఏమైతే కావాలో, రౌండ్ కావాలంటే రౌండ్, పలక కావాలంటే పలక, ఏదైనా సరే నెక్ అనేది దాంట్లోనే గీసుకోవాలన్నమాట, బయటికి రాకుండా గీసుకుంటే బాగుంటుంది. చూడండి ఇక్కడైతే నేను రౌండ్ నెక్ అయితే ఇచ్చాను కాబట్టి రౌండ్ కట్ చేస్తున్నాను. కట్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా కట్ చేయండి. కట్ చేయడం వల్ల మన కటింగ్లోనే సగం పని ఉంటుందండి. కటింగ్ సరిగా చేయలేదంటే స్టిచ్చింగ్ కూడా సరిగ్గా ఉండదు. అందుకని కటింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇప్పుడైతే మనకి బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. చూడండి షేప్ అయితే చాలా కరెక్ట్గా వస్తుందండి అసలుకి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, నేను ఫ్రంట్ అని రాశాను కదా, ఇక్కడ నేను ఎందుకు ఎక్స్ట్రా గీసానంటే మనము ప్రిన్స్ కట్ కదా, అక్కడ మధ్యలో అనేది కట్ చేస్తాం. మామూలుగా నార్మల్కైనా సరే డాట్స్ వేస్తాం కదా, తగ్గిపోతుంది. తగ్గిపోవడం వల్ల ఏమవుతుంది, మనము అంతా కుట్టిన తర్వాత ఉక్సుల పట్టికి టాకాల పట్టికి గ్యాప్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. అలా రాకుండా అట్లా కొంచెం అనేది ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకున్నామంటే ఆ గ్యాప్ అనేది రాకుండా బాగా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ వీళ్ళకి ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ చూడండి, 7 ఇంచెస్ అయితే మార్క్ చేశాను. ఇట్లా విడత కూడా 3 ఇంచులు, 3 ఇంచుల దగ్గర మార్క్ చేసేసుకుని చూడండి ఇలాగా మార్క్ అయితే చేసుకొని అన్ని ఇట్లా కరెక్ట్గా ఒక డబ్బా షేప్ బ్యాక్ సైడ్ ఎలా అయితే మనం మార్క్ చేసుకొని ఉంచుకున్నామో సేమ్ అలాగే పెట్టేసుకుని, కొంత వీళ్ళు బ్యాక్ ఫ్రంట్ వైపు కూడా ఫ్రంటే పెట్టమని చెప్పారు కదా, రౌండే, అందుకని రౌండ్ నెక్ అయితే పెట్టేస్తాను ఇక్కడ. ఇలా పెట్టిన తర్వాత మనం ఇప్పుడు డాట్స్ వేయాలి. డాట్స్ వేయాలంటే ఇది ప్రిన్స్ కటింగ్ కాబట్టి చూడండి, ఇక్కడ మనకి ఇది చూడండి, ఇక్కడ నుంచి నేను స్టార్టింగ్ నుంచి ఇక్కడ 4 దగ్గర ఒక మార్క్ చేస్తున్నాను.
దాని పక్కల డాట్ కోసం అనేసి ఒక 1.25 ఇంచు దగ్గర అయితే మార్క్ చేస్తున్నాను అనమాట. 1.25 ఇంచు, 1.25 ఇంచు దగ్గర మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి లెంత్ కావాలి. ఎంత లెంత్లో మనం పాయింట్ అవుట్ ఇవ్వాలి అనేది చూడండి. స్టార్టింగ్ దగ్గర నుంచి మనకి ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఆ విడ్త్ అనేది ఉంది కదా, మరి చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ ఉందనుకోండి 1.5 ఇంచ్ అయినా ఇచ్చుకోవచ్చు, 2 అయినా ఇచ్చుకోవచ్చు. ఇక్కడ నేనైతే 1.25 అయితే ఇచ్చుకున్నానండి. ఇక్కడ డాట్ లెంత్ వచ్చేసి మనకి 5 ఇంచెస్ దగ్గర పెడుతున్నాను అనమాట. ఇలా కూడా చూసుకోవచ్చు, 10 దగ్గర ఇటా చూసుకుంటే 10 దగ్గర, ఒకవేళ కింది నుంచి చూసుకున్నాం అనుకోండి 5 దగ్గర, 5 దగ్గర అయితే ఒక మార్క్ అయితే చేసేసుకొని చూడండి ఇటువైపు కూడా నాలుగు సెంటర్ పాయింట్ అనమాట. ఇట్లా గీసుకుని కరెక్ట్గా ఒకటి స్ట్రైట్గా ఇట్లా లైన్ చేసేసుకుని ఇక్కడిది మాత్రం స్ట్రైట్గా గీసుకోకుండా కొంచెం ఒక 1.5 ఇంచు వరకు స్ట్రైట్గా లైన్ చేసుకుని దాన్ని కొంచెం ఇట్లా ఆరో మార్క్ లాగడ చేసుకొని చంకలోకి వేసేసుకోవాలన్నమాట మార్క్ అనేది. చూడండి వీడియోలో చూస్తున్నారా, సేమ్ అలాగనమాట. అలా చేయడం వల్ల నీట్గా ఉంటుంది, మనకి పాయింట్ అవుట్ అనేది అస్సలు రాదండి, బాగుంటుంది. పాయింట్ అవుట్ ఇష్టపడని వాళ్ళకు ఇట్లా ప్రిన్స్ కట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మనము షేప్ పట్టీలు వేసుకొని కూడా మనము వేసుకోవచ్చు, ఇలాగా ఈ కటింగ్ అయితే పెట్టుకోవచ్చు అనమాట, బాగుంటుంది. ఒకసారి ట్రై అయితే చేయండి ఖచ్చితంగా. చూడండి మనం ఇటైతే మార్క్ చేసుకుని ఉంటాం, అట్లా నీట్గా అయితే కట్ చేసేసేయండి. చూడండి ఇప్పుడు నెక్ కూడా సేమ్ అనమాట, నెక్ కూడా అలాగే కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత చూడండి గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్ను ఫిల్అప్ చేయడానికి అనమాట నేను అప్పుడు ఒక 1 ఇంచ్ అనేది ఎక్కువ పెట్టింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం మెయిన్ క్లాత్ తీసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఉల్టా సీదా అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఒకవేళ ఉల్టా సీదా వచ్చింటే పర్లేదండి, రాకపోతే మాత్రం కనిపించినప్పుడు కొంచెం ఇబ్బంది పడకుండా చూసుకుని తీసుకోండి. నెక్స్ట్ మామూలుగా హ్యాండ్ పెట్టేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకుని నీట్గా అయితే కట్ చేసేసుకోండి. ఇక్కడ మనకి హ్యాండ్ అయితే అయిపోయింది, ఇక్కడ ఓపెన్ అయితే చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ తీసుకునేటప్పుడు ఎట్లా అంటే మనము క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది చాలా ముఖ్యమండి. ఇక్కడ ఈ పాప ఇక్కడ మనకి ఇక్కడ నేను కట్ చేసే బ్లౌజ్ అమ్మాయి అయితే సన్నగా ఉంది కాబట్టి మనం ఎట్లా కట్ చేసుకున్న ప్రాబ్లం ఏం లేదు. కొంచెం 40 సైజ్ అనుకోండి ఇబ్బంది పడతారు, అందుకనేసి కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. సరిపోకపోతే మనకే ఇబ్బంది అనమాట. వాళ్ళకి ఏముందండి, చిన్న ముక్క అయినా తెచ్చి కుట్టమని చెప్తారు, 80 పాయింట్ల బిట్ట అయినా తెచ్చి కుట్టమని చెప్తారు. మనమే అడ్జస్ట్ చేయాలి టైలర్స్నే. చూడండి నీట్గా ఖచ్చితంగా అయితే ఒక పావించి ఎక్స్ట్రా పెట్టేసి చుట్టూ కూడా ఇట్లా పెట్టి కరెక్ట్గా కట్ చేయకండి ఎప్పుడైనా కానీ. చూడండి కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే కనుక కంపల్సరీగా ఒక పావించి ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది అనమాట కుట్టేదానికి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పెడుతున్నాను అనమాట. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ పెట్టేటప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ నాకు పైన సైడ్ కొంచెం పట్టి పడుతుంది అనమాట. అలా కాకుండా కొంచెం క్లాత్ ఉంది కదా అని నేను చూస్తున్నాను అనమాట. ఎటువైపు అయితే మా పట్టి పడకుండా ఉంటుంది ఎటువైపు అనేది నేను మడతలు వేసుకుంటే చూసుకుంటే ఇటువైపు అయితే సరిపోతుంది అనేసి ఇక్కడైతే పెట్టేశాను అనమాట. ఫ్రంట్ పార్ట్లో మళ్ళీ 2 పార్ట్స్ ఉంటాయి కదా, ఒక పార్ట్ మిడిల్ పార్ట్ తీసుకుని ఇటు స్ట్రైట్గానే పెట్టేసి కట్ చేసేస్తున్నాను అనమాట.
చూడండి, కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే నీట్గా అయితే కట్ చేసేసుకోండి. అయిపోయింది కదా ఇక్కడికి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లోనే సైడ్ పార్ట్స్ ఉంటాయి కదా, అవి ఏం చేస్తారంటే స్ట్రైట్గా పెట్టకుండా కొంచెం క్రాస్ పెట్టుకోండి. మనం క్రాస్ కటింగ్ ఎట్లా పెట్టుకుంటామండి క్రాస్గా, అట్లనే పెట్టుకోండి. అట్లా పెట్టుకొని కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడ మీకు బాగుంటుంది అనమాట. అంటే కొంచెం స్ట్రైట్గా నీట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, స్ట్రైట్గా కంటే కూడా ఈ విధంగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇట్లా నీట్గా ఉంటుంది అనమాట. చూడండి, మన వీడియో అయిపోయింది, బ్లౌజ్ కటింగ్ అయితే అంతా అయిపోయిందండి. చూడండి, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు చెప్పండి, నేనైతే చేసి పెడతాను. చూడండి, మీరు చూస్తున్నారు కానీ లైక్ అయితే అస్సలు చేయడం లేదండి. లైక్ చేస్తేనే కదండి మన వీడియోస్ ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది సజెషన్ చేస్తుంది.